Hi friends, welcome back to scalping indicator. So ఈ వీడియోలో మనం సింపుల్గా బ్యాంక్ నిఫ్టీలో మన indicator ఎలా అప్లై చేయాలి, ఆప్షన్స్ని ఎలా ట్రేడ్ చేయాలి అని చూద్దాం. ఓకేనా? సో నేను సెవెంటీన్త్ ఏప్రిల్ సెలెక్ట్ చేసుకున్నాను డేటు. సో మన స్కాల్పింగ్ indicator అనేది అప్లై చేసి చూద్దాం దీని మీద. ఓకేనా ఫ్రెండ్స్? సో స్కాల్పింగ్ indicator అనేది అప్లై చేశాను. సో ఇక్కడ నేను fifty three thousand one sixty ఉంది కాబట్టి fifty three thousand two hundred call option, fifty three thousand two hundred put option select చేసుకుందాము. సో ఇంకా డే అంతా కూడా నేను ఈ రెండు ఆప్షన్స్ మీద ట్రేడ్ చేస్తాను అనమాట. సో ఇక్కడ మన నేను తనలోకి వెళ్ళి fifty three thousand two hundred call option select చేసుకున్నాను. అలాగే fifty three thousand two hundred put option అనేది సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం మన ట్రేడింగ్ వ్యూలో మన bank nifty చార్ట్ మీద సో మన స్కాల్పింగ్ indicator ఏం చెప్తుందో దాని ప్రకారమే మనం సిగ్నల్స్ అనేవి తీసుకుందాం. ఓకేనా? సో నైన్ ఫిఫ్టీన్కి బై సిగ్నల్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ దీని యొక్క హై అనేది బ్రేక్ అయిందా? దీని యొక్క హై అనేది బ్రేక్ అవ్వలేదు. సో మనం సిగ్నల్ ఎంట్రీ అవ్వం. నెక్స్ట్ సిగ్నల్ సెల్ సిగ్నల్ పడింది ఫ్రెండ్స్. ఎప్పుడు పడింది? Nine twenty five. ఈ నైన్ ట్వంటీ ఫైవ్కి దీని యొక్క సిగ్నల్ ఇచ్చిన క్యాండిల్ యొక్క లో బ్రేక్ అయిందా? లో బ్రేక్ అవ్వలేదు. సో ఇది కూడా అవాయిడ్ చేస్తాం. So next nine thirty candle క్యాండిల్కి by signal అనేది పడింది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు యొక్క ఈ క్యాండిల్ని హై బ్రేక్ అయితే కనుక మనం ఎంట్రీ అనేది అవుతాం అనమాట. ఓకేనా? సో కాల్ ఆప్షన్లో నైన్ థర్టీ క్యాండిల్ యొక్క హై వాల్యూ ఎంత ఉంది? Five sixty point ninety paisa ఉంది. సో జనరల్గా నేను ఏంటంటే ఒక వన్ రూపీ కానీ టూ రూపీ కానీ బఫర్ పెట్టుకుంటాను, ఎందుకంటే చిన్న చిన్న స్పైక్ వచ్చి మళ్ళీ స్టాప్ లాస్ అనేది ట్రిగ్గర్ అవ్వకుండా ఉండాలి కాబట్టి. సో నేను ఇక్కడ ఒక one rupee two rupee buffer పెట్టుకుంటాను. సో ఇనీషియల్గా నేను ఎంట్రీ అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ సిక్స్టీ టూ వాల్యూలో ఎంట్రీ అయ్యాను అనుకోండి, దీనికి ఇనీషియల్గా స్టాప్ లాస్ ఎంత పెట్టుకుంటాను? స్టాప్ లాస్ వచ్చి ఒక twenty five to thirty points పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నా థర్టీ రూపీస్ అనేది స్టాప్ లాస్ పెట్టాను. ఓకేనా? సో నేను ఎంట్రీ అయిన ప్రైస్ నుంచి ఓకే ఈ క్యాండిల్లో ఎంట్రీ అయ్యింది, ఇనిషియల్గా థర్టీ పాయింట్స్ స్టాప్ లాస్ అనేది పెట్టాను. సో ఈ candle up and down up and down ten rupees, nine rupees, sixteen rupees అలా ప్రాఫిట్ వస్తూ వస్తూ ఈ క్యాండిల్ ఎంతలో క్లోజ్ అవుతుంది? ఈ క్యాండిల్ ఇక్కడ క్లోజ్ అయింది. ఓకే, థర్టీ ఎయిట్ రూపీస్ దగ్గర క్లోజ్ అయింది అనుకుందాం, అంటే మన పాయింట్స్ అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఎప్పుడైతే ఇది థర్టీ ఎయిట్ దగ్గర క్లోజ్ అయిందో, సో ఇనిషియల్గా స్టాప్ లాస్ నేను ఎంత థర్టీ పాయింట్స్ దగ్గర పెట్టాను కదా, నేను దీన్ని ఏం చేస్తానంటే సింపుల్గా డ్రాక్ చేస్తాను పైకి, అంటే ఇది నా ట్రైలింగ్ స్టాప్ లాస్ అనమాట. ఎప్పుడైతే నైన్ ఫార్టీ క్యాండిల్ క్లోజ్ అవుతుందో ఇక్కడ, సో కింద ఉన్న స్టాప్ లాస్ని థర్టీ రూపీస్ నుంచి ట్వంటీ త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్కి ట్రాక్ చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడైతే ఈ క్యాండిల్ క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ nine forty five candle open అయింది. సో ఎంతకెళ్ళింది వాల్యూ ఆప్షన్ అనేది ట్రిపుల్ వన్ పాయింట్ సెవెన్ వరకు వెళ్ళింది. ఓకేనా? సో ఇప్పుడు నేనేం చేస్తా, ఇక్కడ స్టాప్ లాస్ ఏదైతే ఉందో ఈ స్టాప్ లాస్ని ట్రయల్ చేసుకుంటూ ఇక్కడ తీసుకొచ్చేస్తాను. ఓకేనా? ఇనిషియల్గా ఈ క్యాండిల్ లోలో మన స్టాప్ లాస్ అనేది ఉంది, మీకు లైన్స్ ద్వారా చెప్తాను. ఇనిషియల్గా ఈ క్యాండిల్ క్లోజ్ అయినప్పుడు మన ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది ఇది మన ట్రైలింగ్ స్టాప్ లాస్ అనమాట. సో దానిలో మనకి డ్రాక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో అందుకోసం నేను దాన్ని ప్రిఫర్ చేస్తున్నాను. సో ఫైవ్ ఫార్టీ దగ్గర నా ట్రైలింగ్ స్టాప్ లాస్ ఉంది కదా, ఎప్పుడైతే ఈ వాల్యూ ఎంత closing price nine forty five candle six seventy ఫైవ్కి వెళ్ళిందో ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ని స్లోగా తీసుకెళ్ళి ఈ క్యాండిల్ యొక్క లోలో పెడతాను, సిక్స్ not one దగ్గర పెడతాను నేను ట్రైలింగ్ స్టాప్ లాస్. ఓకేనా? నా ఎంట్రీ ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత, ఫైవ్ సిక్స్టీ టూ. ఇప్పుడు ఒకవేళ మార్కెట్ ఇక్కడ నుంచి ఇక్కడ కిందకి రివర్స్ అవుతుంది అనుకోండి, సిక్స్ not one దగ్గర ట్రైలింగ్ స్టాప్ లాస్ పడుతుంది, స్టిల్ నేను ఫార్టీ పాయింట్స్ ప్రాఫిట్లో ఉంటాను. ఓకేనా? నైన్ ఫార్టీ ఫైవ్ క్యాండిల్ కూడా క్లోజ్ అయిపోయింది. Next nine fifty candle, nine fifty candle close అయిన వెంటనే మనం ఏం చేస్తాం, జస్ట్ ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ ఏదైతే ఉందో ఆ ట్రైలింగ్ స్టాప్ లాస్ని నైన్ ఫిఫ్టీ క్యాండిల్ యొక్క లోకి తీసుకెళ్ళిపోతాను. ఎప్పుడైతే ఈ నైన్ ఫిఫ్టీ ఫైవ్ క్యాండిల్ ఈ క్యాండిల్ ఓపెన్ అయ్యి ఈ వాల్యూకి ఎప్పుడైతే ట్రిగ్గర్ అవుతుందో అప్పుడు మన ఆప్షన్ ఏదైతే ఉందో ట్రైలింగ్ స్టాప్ లాస్ హిట్ అయిపోయి మనం ప్రాఫిట్లో అనేది ఉంటాం. సో ఈ ఆప్షన్ కనుక మనం తీసుకుంటాం అయితే ఇప్పుడు చూడండి నైన్ థర్టీ కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ సిక్స్టీ టూలో ఎంట్రీ అయ్యానంటే ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ యొక్క లోలో మన ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది ట్రిగ్గర్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనకి ఈ ఆప్షన్లో మనకు వచ్చిన పాయింట్స్ ఎంత, ఎయిటీ ఎయిట్ పాయింట్స్ అనుకుందాం. ఓకేనా? సో మళ్ళీ చార్ట్లోకి వెళ్దాం. చార్ట్లోకి వెళ్ళిన వెంటనే నైన్ ఫిఫ్టీ ఫైవ్కి ఏం చెప్పింది, నైన్ ఫిఫ్టీ ఫైవ్కి పుట్ ఆప్షన్ తీసుకోమంది. ఓకేనా? సో మనం ఏం చేస్తాం, నైన్ ఫిఫ్టీ ఫైవ్కి పుట్ ఆప్షన్ చూడండి. పుట్ ఆప్షన్ చార్ట్లో మన ఎంట్రీ ఫోర్ ఫిఫ్టీ ఉంది కదా. సో ఇక్కడ ఏమవుతుంది, ఫోర్ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీ టూ పాయింట్స్ పెట్టుకుంటాం ఎంట్రీ ప్రైస్. స్టాప్ లాస్ ఎంత, ఈ క్యాండిల్ యొక్క లో సిక్స్టీన్ రూపీస్ స్టాప్ లాస్. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మనకి ఏమైంది, ట్రిగ్గర్ అయ్యి ప్రైస్ ట్రిగ్గర్ అయిపోయింది వెంటనే. మీరు ఒక బఫర్ త్రీ ఫోర్ పాయింట్స్ పెట్టుకుంటే ట్రిగ్గర్ అవ్వకపోతుంది, బట్ నేనేంటంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి కాబట్టి నేను ఒక వన్ రూపీతోనే పెట్టాను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది loss, minus sixteen point five. ఓకేనా? స్టిల్ ఇంకా మనం సెవెంటీ వన్ రూపీస్ ప్రాఫిట్లో ఉన్నాం. సో దీంట్లో కూడా రీ ఎంట్రీ అనే ఆప్షన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది రీ ఎంట్రీ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. సో ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఈ క్యాండిల్ ఎప్పుడైతే స్టాప్ లాస్ కొట్టిందో మళ్ళీ ఈ క్యాండిల్ యొక్క హై బ్రేక్ అయితే మళ్ళీ ఎంట్రీ అవుతాం.
ఎంత, ఫోర్ ఫిఫ్టీ త్రీలో ఎంట్రీ అవుతాం. ఫోర్ ఫిఫ్టీ త్రీలో ఎంట్రీ అయ్యి సేమ్ దీనికి స్టాప్ లాస్ ఎంత, ఒక ఫిఫ్టీన్ రూపీస్ లేదా ట్వంటీ రూపీస్ పెట్టుకుంటారు స్టాప్ లాస్. ఓకేనా. ఇది ఇలా హై ఎంతవరకు వెళ్తుంది, ఇలా ఎయిటీన్ పాయింట్స్ ట్వంటీ పాయింట్స్. నేను అదే చెప్తున్నా, థర్టీ పాయింట్స్ వరకు వెళ్ళింది ఫ్రెండ్స్ అని చెప్పి నేను చెప్పాను మీకు. థర్టీ పాయింట్స్ వచ్చేసి నేను చెప్పాను, ఎందుకనంటే అది ఎంతవరకు మూవ్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు. సో మనం ఏం చేస్తాం, మన లాజిక్ ప్రకారం ఎప్పుడైతే ఈ క్యాండిల్ క్లోజ్ అయిందో ట్రైలింగ్ స్టాప్ లాస్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఈ రెడ్ కలర్ క్యాండిల్ క్లోజ్ అయిందో ట్రైలింగ్ స్టాప్ లాస్ని దీని దీనిలో తెచ్చుకుంటాం. ఇక్కడ మనకి ఎంత పాయింట్స్ వస్తుంది ఈ ఆప్షన్లో, నైన్ పాయింట్ సిక్స్టీ పైసా. సో ఇది నేను క్యాలిక్యులేటర్లో చూపించట్లేదు, రీఎంట్రీ అందరికీ అర్థం కాదు కాబట్టి. ఓకేనా, దీన్ని రిమూవ్ చేసేద్దాం. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇక్కడ టెన్ ఫిఫ్టీన్ కాల్ టెన్ ఫిఫ్టీన్లో కాల్ ఆప్షన్ బై చేయమని చెప్పి చెప్పింది. సో టెన్ ఫిఫ్టీన్ ప్రైస్ ఎంత ఉంది, దీని యొక్క హై బ్రేక్ అయిందా, హై బ్రేక్ అయింది. ఓకే, టెన్ ఫిఫ్టీన్ యొక్క క్యాండిల్ యొక్క హై ఎప్పుడు బ్రేక్ అయింది, నై టెన్ ట్వంటీ ఫైవ్కి బ్రేక్ అయింది. ఓకే, నేను ట్రైలింగ్ స్టాప్ లాస్ ఇనీషియల్గా ఎంత పెడతాను, ఒక twenty five to thirty points పెట్టుకుంటాను. ట్రిగ్గర్ ఇందులో అయింది కాబట్టి నేను ఈ క్యాండిల్లో ఎప్పుడైతే క్యాండిల్ క్లోజ్ అయిపోతుందో దాని యొక్క లోలో నేను స్టాప్ లాస్ అని ట్రైలింగ్ స్టాప్ లాస్ అని పెట్టుకుంటాను. ఓకే, నెక్స్ట్ ఎప్పుడైతే టెన్ థర్టీ క్యాండిల్ ఈ క్యాండిల్ యొక్క లోని బ్రేక్ చేసిందో నాకు ఇక్కడ లాస్ వచ్చింది. ఎంత వచ్చింది, nine point forty paisa loss వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇదే ఫ్రెండ్స్ మనకి ఇండికేటర్ ఏంటంటే నేను ప్రతి సిగ్నల్లో చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకనంటే చూడండి సింపుల్గా చెప్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ఒక మైనస్ సిక్స్టీన్ పాయింట్స్, ఇక్కడ ఒక మైనస్ టెన్, దీంట్లో ఒక మైనస్ టెన్ అనుకుందాం, ఇక్కడ ఒక మైనస్ టెన్ వచ్చింది అనుకుందాం, ఇక్కడ ఒక మైనస్ టెన్. ఓకేనా, ఇక్కడ ఒక ఎంత పోయింది, మహా అయితే ఒక ఇరవై ముప్పై పాయింట్లు పోయింది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, లెవెన్ ఫైవ్కి లెవెన్ ఫైవ్కి ఎంత పెద్ద మూవ్ వచ్చిందో చూడండి. ఏంటంటే స్కాల్పింగ్ ఇండికేటర్, మనం మెయిన్ ఇండికేటర్ డెవలప్ చేసింది కూడా ఓన్లీ స్కాల్పింగ్ సిగ్నల్స్కే, లాంగ్ లాంగ్ సిగ్నల్స్కి కాదు. సో ఏంటంటే మీకు ఆన్ యావరేజ్గా డే మొత్తం చూసుకుంటే మీకు ఎయిట్ టు టెన్ సిగ్నల్స్ అనేవి జనరేట్ అవుతాయి. ప్రతి సిగ్నల్ జనరేట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఓవరాల్గా డే ఎండ్ అయ్యేటప్పుడు ప్రాఫిటే కనిపిస్తుంది. ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ టెన్ థర్టీకి ఏమొచ్చింది, టెన్ థర్టీకి మళ్ళీ పుట్ ఆప్షన్ని చేసుకోమని చెప్పి వచ్చింది. ఓకేనా. సో టెన్ థర్టీ ట్రేడ్ కూడా నేను ఎంట్రీ అవుతాను. ఓకేనా. సో ఎంట్రీ అయ్యాను ఫోర్ సిక్స్టీ సిక్స్కి. హై ఎంతవరకు వెళ్ళింది, ఫైవ్ పాయింట్స్ వెళ్ళింది. మళ్ళీ ఈ ఎప్పుడైతే క్యాండిల్ క్లోజ్ అవుతుందో దాని యొక్క క్యాండిల్ లోలో నేను స్టాప్ లాస్ అనేది ప్లేస్ చేసుకుంటాను. ఈ కాల్లో ఎంత లాస్ వచ్చింది మనకి, మైనస్ నైన్ రూపీస్ లాస్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఎంత, టెన్ ఫార్టీకి బై సిగ్నల్ వచ్చింది. బై సిగ్నల్ వచ్చినప్పుడు కూడా నేను ఇంకా సింపుల్, నేను ఇంకా ఎంట్రీ అయిపోతాను. దీనికి ప్లస్ వన్ ప్లస్ టూ పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఎంట్రీ అవ్వదు. ఓకేనా. పోనీ సరే దీనికి కూడా ఎంట్రీ అయిపోయింది అని అనుకుందాం. ఈ దీంట్లో ఈ సిగ్నల్లో ఎంత వచ్చింది లాస్ మనకి, మైనస్ ట్వంటీ వన్ వచ్చింది అనుకుందాం. ఓకేనా.
నెక్స్ట్ టెన్ ఫిఫ్టీకి పుట్ ఆప్షన్ సిగ్నల్ వచ్చింది. టెన్ ఫిఫ్టీ చూసుకోండి, ten fifty four sixty four కదా, ఫోర్ సిక్స్టీ ఫోర్లో ఎంట్రీ అయ్యింది. ఓకే, హై అంతా ఒక టెన్ పాయింట్స్ పెరిగింది. దీని యొక్క లో మైనస్ ఫోర్టీన్. సో ఇక్కడ కూడా మనకి minus fourteen points loss. Okay, చూసారా? ఇప్పుడు మీరు డేకి ఒక ఫిఫ్టీ పాయింట్స్ చాలు అనుకుంటే మీకు ఫస్ట్ ఫస్ట్ కాల్లోనే రీచ్ అయిపోతారు. లేదు నేను డే అంతా చేస్తాను, మ్యాక్సిమం పాయింట్స్ క్యాప్చర్ చేస్తాను అంటే కనుక మీకు అకౌంట్ గ్రో అవుతూ ఉంటుంది, డ్రా డౌన్ అవుతూ ఉంటుంది. ఓకేనా? కాకపోతే మీకు ఏంటంటే హ్యూజ్ లాస్లు అనేది వచ్చేది. ఓకే, ఇక్కడ స్టిల్ ఇంకా మనం ఎయిటీన్ రూపీస్ ప్రాఫిట్లో ఉన్నాం. నెక్స్ట్ సిగ్నల్ ఎప్పుడు వచ్చింది? లెవెన్ ఫైవ్కి వచ్చింది friends. So eleven five candle ఏది? లెవెన్ ఫైవ్కి ఇది. ఓకే, దీని హై ఎంత ఉంది? సిక్స్ సిక్స్ సిక్స్టీ సెవెన్ ఉంది. ఓకే, నేను ఇది ఎంట్రీ అవుతాను. ఎక్కడ ఎంట్రీ అయినప్పుడు ఒక twenty five points stop loss పెట్టుకుంటూ వెళ్తాను. సో ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటూ వెళ్తాను. ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీన్ క్యాండిల్ అయింది, దాని యొక్క లోలో స్టాప్ లాస్ పెడతాను. నెక్స్ట్ ఏంటి? లెవెన్ ట్వంటీ క్యాండిల్, దాని యొక్క లోలో stop loss. Next eleven twenty five candle, దాని యొక్క లోలో stop loss. Next eleven thirty candle ఎప్పుడైతే క్లోజ్ అయిందో ట్రైలింగ్ స్టాప్ లాస్ని ఈ క్యాండిల్లోకి తీసుకొస్తాను. లెవెన్ థర్టీ ఫైవ్ క్యాండిల్ ఎప్పుడైతే క్లోజ్ అయిందో ఈ ట్రైలింగ్ స్టాప్ లాస్ని ఆ క్యాండిల్ యొక్క లోకి తీసుకొస్తాను. సో చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇలా మనం ట్రయల్ చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఏంటంటే మార్కెట్ ఎంతవరకు మూవ్ అవుతుంది అనేది ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు. బట్ మనం ఏం చేస్తున్నాం, అలా మూవ్మెంట్ అవుతూ ఉన్నప్పుడు ఆ మ్యాక్సిమం పాయింట్స్ అనేది క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఈ రెడ్ కలర్ క్యాండిల్ లోలో ట్రైలింగ్ స్టాప్లో నడుస్తుంది. నెక్స్ట్ లెవెన్ ఫిఫ్టీ క్యాండిల్కి ఈ క్యాండిల్ యొక్క లోలో ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది పెట్టుంచాను. ఇది ఎప్పుడు ట్రిగ్గర్ అయింది? నెక్స్ట్ క్యాండిల్ ఓపెన్ అయ్యాక లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ క్యాండిల్ ఇలా వచ్చి ఈ ప్రైస్ని ఎయిట్ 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 ఫిఫ్టీ ఫోర్ని ట్రిగ్గర్ అయింది. ఇక్కడ మనం తీసుకున్న కాల్ ఆప్షన్ అనేది ఎగ్జిట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఎంట్రీ అయ్యింది, క్యాండిల్ లోలో ట్రయల్ చేసుకుంటూ వెళ్ళాను, ఇక్కడ ట్రిగ్గర్ అయింది కాబట్టి మనకి కాల్లో వచ్చింది ఎంత? One eighty eight. చూసారా? సో ఒక్క కాల్లోనే మన అకౌంట్ అనేది గ్రో అయింది, టూ not six పాయింట్స్కి వెళ్ళింది అనమాట. అలానే ఎప్పుడు కూడా ఒకటి ఫ్రెండ్స్, మనం ట్రేడింగ్ అనేది ఏంటంటే డబ్బులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. మీరు చేసిన ప్రతి కాలు డబ్బులు వచ్చేయాలి అని అంటే కనుక అది మూర్ఖత్వం అనమాట. ఏంటంటే మనమేమి దేవుళ్ళం కాదు కదా, మనం తీసుకున్న ప్రతిదీ సక్సెస్ అయిపోవాలి. మీ ఎప్పుడు మార్కెట్ ఎప్పుడు కూడా నువ్వు కాల్ ఆప్షన్ తీసుకున్నావు కదా అది పెరిగిపోతాం, లేదా నువ్వు పుట్ ఆప్షన్ తీసుకున్నావు కదా నేను మార్కెట్ని పడిపోతాం అని అంటే అది అవ్వదు. అది ఎటు మూవ్ అవుతే నువ్వు కూడా అటు ట్రేడ్ తీసుకునేలాగా చేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ వన్ ఎయిటీ ఎయిట్ పాయింట్స్ వచ్చింది. నెక్స్ట్ సెల్ సిగ్నల్ వచ్చింది, ఇక్కడ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చింది. ఇది ఎంట్రీ అవుతుందా? ఇది ఎంట్రీ అవ్వదు. నెక్స్ట్ ట్వెల్వ్ ఫైవ్కి కాల్ ఆప్షన్ వచ్చింది మళ్ళీ. ఓకేనా? ట్వెల్వ్ ఫైవ్ ఈ క్యాండిల్ ఏది? ఇది. ఓకే, సో సేమ్ మళ్ళీ అంతే, ఈ క్యాండిల్ యొక్క బఫర్ పెట్టుకుంటూ దీన్ని ట్రయల్ చేసుకుంటూ వెళ్ళడమే.
థర్టీ ఎయిట్ పాయింట్స్ వచ్చింది ఇక్కడ. ఓకేనా? Next put option twelve thirty ఫైవ్కి సెల్ సిగ్నల్ వచ్చిందంటే ఏంటి, పుట్ ఆప్షన్ ఎంట్రీ అవ్వాలి. ఇది ఎంట్రీ అవుతే దీనిలో బ్రేక్ అవ్వాలా. Okay, twelve forty twelve forty candle ఏది, twelve forty twelve forty candle కూడా సేమ్ ఎంట్రీ అవుతావు, plus two points plus three points buffer పెట్టుకొని ఎంట్రీ అవ్వండి, అది మీ ఇష్టం. ఓకేనా? నేను నా సెటప్ ప్రకారం నేను చెప్తున్నాను, నేను ఎలా ఫాలో అవుతాను ఏంటి అనేది. లేదు ఈ సెటప్లో ఈ విధంగా చేస్తే ఇంకా ప్రాఫిట్స్ వస్తాయి అని అంటే కనుక మీ ఓన్గా మీరు ప్రిఫర్ చేసుకొని చేయండి. ట్వెల్వ్ ఫార్టీకి వచ్చింది, నైన్ సెవెంటీ సిక్స్కి నేను నైన్ సెవెంటీ సెవెన్కి ఎంట్రీ అయ్యాను అనుకోండి. ఈ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్, ఈ క్యాండిల్ యొక్క లో స్టాప్ లాస్, ఈ క్యాండిల్ యొక్క లో ట్రైలింగ్ స్టాప్ లాస్, ఈ క్యాండిల్ యొక్క లో ట్రైలింగ్ స్టాప్ లాస్, ఈ క్యాండిల్ యొక్క లో ట్రైలింగ్ స్టాప్ లాస్, అలా ట్రైలింగ్ స్టాప్ లాస్ ఇక్కడ ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ క్యాండిల్ క్లోజ్ అయిపోయిన వెంటనే దీని యొక్క ఈ లో ట్రైలింగ్ స్టాప్ లాస్ని జరుపుకుంటూ వెళ్ళిపోయాను ట్రాక్ చేసుకుంటూ. ఎప్పుడైతే next one twenty candle form అవుతుందో ఆ క్యాండిల్లో నా ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది ట్రిగ్గర్ అయ్యి ఈ ట్రేడ్ అనేది ఎగ్జిట్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఎన్ని పాయింట్స్ వచ్చింది, టూ సెవెంటీ టూ పాయింట్స్ వచ్చింది. చూసారా, ఒక్క సింగిల్ కాల్లో టూ సెవెంటీ టూ పాయింట్స్ వచ్చింది. అదే మనం టెక్నికల్ అనాలిసిస్ కింద చేసుకుంటే ఆ జోన్కి వెళ్ళాక ఎగ్జిట్ అవుతాం, ఈ జోన్కి వెళ్ళాక ఎంట్రీ అవుతాం, అవన్నీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. సో ఈ ఇండికేటర్లో మనం ఎలా ఏంటంటే ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో స్టాప్ లాస్ అనేది చాలా మినిమం, మనం ట్వంటీ టు థర్టీ పాయింట్స్ కన్నా స్టాప్ లాస్ ఇవ్వం. కానీ ప్రాఫిట్ వచ్చినప్పుడు మ్యాక్సిమం పాయింట్స్ ఎంత వస్తే అంత అంత క్యాప్చర్ చేయగలగాలి. చూడండి, ఓవరాల్గా ఫోర్ సెవెంటీ ఎయిట్ వచ్చింది. అలాగని మనకి ప్రతి కాలు కూడా సక్సెస్ అవుతామని చెప్పి చెప్పలేం. ఇప్పుడు చిన్న చిన్న స్టాప్ లాస్లు అనేవి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, మార్కెట్ అంతా ఒక రేంజ్ బౌండ్లోకి వెళ్ళింది. ఇక్కడ కూడా చిన్న చిన్న స్టాప్ లాస్లు అనేవి తగులుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు ఇక్కడ లైన్ ఒక త్రీ ఫోర్ స్టాప్ లాస్లు పోయినాయి అనుకోండి, ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్ పోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. మనం మెయిన్గా చూడాల్సింది ఏంటనంటే ఈ బిగ్ మూవ్స్ ఎప్పుడైతే వస్తున్నాయో ఆ బిగ్ మూవ్స్ మనం క్యాప్చర్ చేయగలిగేలా ఉండాలి. ఓకేనా? ఆ బిగ్ మూవ్స్ని క్యాప్చర్ చేయండి. ఎందుకంటే ఎస్టర్డే కూడా చూడండి, నిన్న కూడా నిన్న కూడా మీరు చూసినట్టయితే బిగ్ మూవ్స్ ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా. మళ్ళీ ఇక్కడ మీకు చిన్న చిన్న స్టాప్ లాస్లు ఒక టెన్ ట్వంటీ పాయింట్స్ ఎంతో స్టాప్ లాస్లు తగులుతాయి అంతే. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ మీకు ఇలా ట్రయల్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఈ ఆప్షన్లో ఎంట్రీ అవుతారు, ట్రయల్ చేసుకుంటూ వెళ్తారు. నెక్స్ట్ ఈ సెల్ సిగ్నల్ అనేది ఎంట్రీ అవ్వదు, ఈ ఈ బై సిగ్నల్ ఎంట్రీ అవుతుంది. జస్ట్ ఇక్కడ మీకు ఒక టెన్ రూపీస్ అంతా వస్తుంది ప్రాఫిట్, ఇక్కడ ఎగ్జిట్ అయిపోతారు. మళ్ళీ ఇక్కడ పుట్ ఆప్షన్ సిగ్నల్ వచ్చింది, ఇక్కడ పుట్ ఆప్షన్ ఎంట్రీ అవుతారు, ట్రయల్ చేసుకుంటూ వెళ్తారు. మీకు ఇక్కడ ఒక twenty rupees twenty five rupees profit వస్తుంది. అలా అనమాట. మీకు ఏంటంటే రేంజ్ బౌండ్ మార్కెట్స్లో మీకు మ్యాక్సిమం అంటే నేను ఇప్పుడు సిక్స్ మంత్స్లో చూసింది మ్యాక్సిమం ఒకే ఒక టఫ్ డేలో, అంటే ఆ రోజు కూడా నా అకౌంట్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు పైకి వెళ్ళి నేను ప్రతి సిగ్నల్లో చేస్తాను కాబట్టి డే అండ్ అయ్యేటప్పటికి మైనస్ ఎయిటీ పాయింట్స్లో క్లోజ్ అయింది ఫ్రెండ్స్.
ఓకేనా? మీరు అది మీ లాజిక్. ఇంకా నాకు ఈ రోజుకి ఒక నూట యాభై పాయింట్లు వచ్చినాయి చాలు అని అనుకుంటే కనుక మీరు ఎగ్జిట్ అయిపోతామే ఆ రోజు. లేదు యాభై పాయింట్లు చాలు నాకు రోజుకి అనుకుంటే ఎగ్జిట్ అయిపోవటమే. లేదు నేను కంటిన్యూగా ట్రేడ్ చేస్తాను అంటే కనుక ప్రతి సిగ్నల్లో ట్రేడ్ చేసుకోండి. ప్రతి సిగ్నల్ ఎందుకు ట్రేడ్ చేయమంటున్నానంటే మార్కెట్ ఎప్పుడు ఎక్కడి నుంచి ఎంత మూవ్ అవుతుంది అనేది ఎవరూ చెప్పలేరు. మీరు చాలామంది బిగ్ బిగ్ ప్లేయర్స్, చాలా ఇన్స్టిట్యూషనల్ ప్లేయర్స్ ఎవరున్నా కానీ ఎవరైనా ఇక్కడ ఎంట్రీ అయ్యి ఇక్కడ ఎంత హై వరకు వెళ్ళి ఇక్కడే క్లోజ్ అవుద్దని ఎవరు చెప్పలేరు. సో మనం ఏంటంటే మన indicator ద్వారా మ్యాక్సిమం పాయింట్స్ని క్యాప్చర్ చేయడానికి మనం ట్రై చేస్తున్నాము. సో ఈ విధంగా మనకి రోజుకి ఒక ఎయిట్ టు టెన్ సిగ్నల్స్ లేదా లెవెన్ సిగ్నల్స్ వస్తే అన్ని సిగ్నల్స్ చేసుకుంటూ వెళ్తే నిన్న ఒక్క రోజు మట్టికే మన ఎక్సెల్ షీట్లో చూడండి ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ పాయింట్స్ అనేది క్యాప్చర్ చేయగలిగాం. ఇదేమి సింగిల్ ట్రేడ్ కాదు ఫ్రెండ్స్, మనకు ఒక నైన్ ట్రేడ్స్ టెన్ ట్రేడ్స్ వచ్చి ఉంటాయి. అలాగే ఏప్రిల్ ఫస్ట్న వన్ ట్వంటీ పాయింట్స్ క్యాప్చర్ చేసాం. ఓకే, దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెవెన్ ట్రేడ్స్ వచ్చినాయి అనుకుందాం. Okay, next April second one fourteen, April third one eighty seven points, April fourth one fifty one, April seventh six sixty five points, April eighth three ninety one. April సెవెంత్న six sixty five points వచ్చినాయి అనుకుందాం కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఏప్రిల్ సెవెంత్కి వెళ్దాం. ఏదైనా పేషెన్స్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రతి సిగ్నల్ చేసుకుంటూ వెళ్ళాలి. మీకు indicator వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటి అని అంటే మిమ్మల్ని ఎక్కడ బై చేయాలి ఎక్కడ సెల్ చేయాలి అనేది క్లియర్గా చెప్తుంది. అలాగే ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది ఎంత పెట్టుకోవాలి, స్టాప్ లాస్ ఎంత పెట్టుకోవాలి, టార్గెట్ ఎంత ఏంటి అనేది క్లియర్గా చెప్తుంది. సో మీకు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్కాల్పింగ్ indicator అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇది ఒక బులిష్ క్యాండిల్ వచ్చింది, ఇలా మార్కెట్ మూవ్ అవుతూ ఉంది. జనరల్గా అందరూ చేసేది ఏంటి, ఎవడో ఒకటి టిప్ ఇస్తాడు, ఇక్కడ నుంచి యాభై వేలు రెండు వందల ఆప్షన్ ఇక్కడ నుంచి పైకి పెరిగిపోతుంది, లేదా టెక్నికల్ నాలెడ్జ్ ప్రకారం పైకి వెళ్ళిపోతుంది. ఓకే, లేదంటే టీవీలో చెప్తాడు ఇక్కడ నుంచి మార్కెట్ బాగా మూవ్ అయిపోతుంది. అందరూ ఏంటి బ్లైండ్గా చేసేది, ఇక్కడ కాల్ ఆప్షన్ కొంటారు. మార్కెట్ ఏమైంది, ఇక్కడ నుంచి రివర్స్ అయిపోయింది. సరే ఇక్కడ దాకా రివర్స్ అయింది కదా, ఇక్కడ నుంచి ఇంకా పడిపోద్ది, ఇక్కడ నుంచి ఇంకా పడిపోద్ది, పుట్ ఆప్షన్ తీసుకోండి, క్యారీ చేయండి. మీకు ఆ టిప్స్ మీద వాటి మీద ఎందుకు ఆధారపడద్దు అంటున్నానంటే, మనం టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసి ఉంచుకుంటాం, వాడు ఏ స్ట్రైక్ ప్రైస్ చెప్తాడో తెలియదు. మనం అదే టైంలో ఇంకా అలా ఫోన్ చూస్తూనే ఉండాలి మీరు nine fifteen to three thirty వరకు. ఒకరోజు వాడు కాల్ ఆప్షన్ ఇవ్వచ్చు, లేదంటే ఆప్షన్స్ టిప్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. వాడు ఇచ్చేదాకా మీరు అలా వెయిట్ చేస్తూ ఉంటారు. వాడు ఇచ్చిన వెంటనే మీరు ఎంట్రీ అయ్యే లోపు అది ఎంట్రీ అయిపోయి టార్గెట్ కూడా హిట్ అయిపోద్ది. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో ఏమో ప్లస్ ప్లస్ వేసి ఫైవ్ హండ్రెడ్కి ఎంట్రీ అయింది, సిక్స్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది, సిక్స్ ఫిఫ్టీకి రీచ్ అయిపోయింది అని చెప్పి చెప్తాడు. తీరా మీ అకౌంట్లో చూస్తే ఏమో మీకు వచ్చేది లాస్. అర్థమైందా? సో అలా కొంతమంది టిప్స్ ఇస్తారు, కొంతమంది అకౌంట్ హ్యాండ్లింగ్, మీకు ఎందుకు సార్ మీరు మీ అకౌంట్లో ఒక లక్ష రూపాయలు వేసి మాకు ఇవ్వండి, నెలకు లక్షకి లక్ష చేస్తాము, మీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అని అంటాడు. అందరూ ఏంటి first day one day two బాగానే ఉంటుంది, డే త్రీ వెళ్ళేటప్పటికి మొత్తం మన అకౌంట్ మొత్తం బ్లో చేసేస్తాడు, మన అమౌంట్ అంతా లాస్ అయిపోద్ది. అదే ఈ indicator తీసుకున్నారనుకోండి, అది కూడా అంటున్నా one month two month follow అవ్వండి, మీకు రిజల్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. నేను ఫ్రీగా మీకు యాక్సెస్ ఇచ్చినప్పుడు కూడా బ్యాక్ టెస్ట్ చేసుకోండి.
లైవ్లో కూడా చూసుకోండి. అంతా బాగుంది అని అంటే కనుక ఇండికేటర్ అనేది మంత్లీ పర్చేస్ చేసుకోండి. ఈవెన్ ఇక్కడ కూడా నేను కూడా ఫ్రాడ్ గాడిని అయితే కనుక ఎట్ ఎ టైమ్ ఒక పాతిక వేలు ముప్పై వేలు మీకు ఇదంతా ఏం చూపించకుండా ఎక్సెల్ షీట్లో లేదంటే ప్రాఫిట్ స్క్రీన్ షాట్ పెట్టేసి ఇదిగోండి మా స్టూడెంట్స్ ఎంత ఎర్న్ చేస్తారు అంత ఎర్న్ చేస్తారు, నా ఇండికేటర్ తీసుకోండి మీరు లక్షల కోట్లు సంపాదిస్తారు, పాతిక వేలు కట్టండి ముప్పై వేలు కట్టండి అంటారు. అదంతా ఏమొద్దు. నేను మంత్లీ మంత్లీ అని ఎందుకంటున్నాను, ఈ ఇండికేటర్ మీద ప్రతి నేను డబ్బులు ఎర్న్ చేస్తున్నానంటే ప్రతి ఒక్కడు కూడా ఎర్న్ చేసే అవకాశం ఉంది కాబట్టి నేను మంత్లీ మంత్లీ దీన్ని సబ్స్క్రిప్షన్ మోడ్లో పెట్టాను. అది కూడా నామినల్ ఫీతో పెట్టాను ఫైవ్ థౌజండ్ అనేది. సో ఇప్పుడు మీరు ఫైవ్ థౌజండ్ పే చేసి మీరు ఒక thirty thousand twenty thousand ten thousand capital పెట్టుకున్నా మీరు ఫస్ట్ అది కూడా పోనీ అది కూడా వద్దు. ఇండికేటర్ తీసుకున్నాక మీరు పేపర్ ట్రేడ్ చేయండి ఒక one week two week. Okay వీడు జెన్యున్ రా, వీడి ఇండికేటర్ వర్క్ అవుతుంది బాగానే ఉంది అన్న తర్వాత మీరు లైవ్లోకి వెళ్ళండి. ఫస్ట్ వన్ మంత్ మీరు సాటిస్ఫై అయ్యి మీరు ప్రాఫిట్లో ఉంటే అంతే చాలు నాకు. మీరు ప్రాఫిట్లో ఉండి నెక్స్ట్ మంత్ కూడా మీరు నా దగ్గరికి వచ్చి బ్రదర్ మీ ఇండికేటర్ బాగుంది మేము డబ్బులు ఎర్న్ చేస్తున్నాము అని చెప్పి మీరు సబ్స్క్రిప్షన్కి రావాలి. అది నా గోల్ అంతే ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు దీనివల్ల ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి మార్కెట్ కింద పడిపోద్ది అనుకుంటాం, ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి మొత్తం రివర్స్ అయిపోయింది. సో ఈ ఈ అన్ని టెక్నికల్ నాలెడ్జ్ ఇవన్నీ మనకు వద్దురా నాయన, ఇండికేటర్ మీద శుభ్రంగా ట్రేడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి స్కాల్పింగ్ ఇండికేటర్ చూసారు కదా. ఫస్ట్ ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ సెల్ సిగ్నల్ వచ్చింది, దీని లో బ్రేక్ అయిందా లేదు, ఎంట్రీ అవ్వదు. నెక్స్ట్ బై సిగ్నల్ వచ్చింది, దీని హై బ్రేక్ అయిందా లేదు, ఎంట్రీ అవ్వదు. ఇక్కడ ఎంట్రీ అవుతుంది. దీని జస్ట్ మీకు ఇక్కడ ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటూ వెళ్తే ఒక two rupees three rupees stop loss. Next call option entry అవ్వదు, పుట్ ఆప్షన్ ఎంట్రీ అవుతుంది. పుట్ ఆప్షన్ ఎంట్రీ అయిందా, ఇక్కడ ఎంట్రీ అయ్యాక ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్తారు. ట్రైలింగ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు టెన్ ఫిఫ్టీన్ క్యాండిల్లో ట్రైల్లో ఇప్పుడు నెక్స్ట్ క్యాండిల్ ఎప్పుడైతే దీన్ని బ్రేక్ అవుతుందో ఇక్కడ మీకు ట్రిగర్ అయిపోద్ది, ఆప్షన్ ఎగ్జిట్ ఎగ్జిట్ అయిపోద్ది. వన్ సిక్స్టీ సెవెన్ పాయింట్స్ అంటే మీరు ఎడదా మనీ తీసుకున్నా కానీ ఒక ఎయిటీ పాయింట్స్ వస్తుంది అనమాట ఈ ఈ ఆప్షన్లో. అలా మీరు అలా చేసుకుంటూ వెళ్తా ఉండడమే, వచ్చిన సిగ్నల్స్ అన్నీ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ చూడండి, ఇదే చెప్తున్నా మనకి మార్కెట్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ కాల్ ఆప్షన్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళింది, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళింది అని అనుకుంటాం. ఈ పుట్ ఆప్షన్ కూడా తక్కువ వచ్చింది అనుకోండి, కానీ ఇక్కడ చూడండి ఇక్కడ సిగ్నల్ వచ్చింది, ఇక్కడ ఎంట్రీ అయింది, ఇది స్టా ట్రైలింగ్ స్టాప్ ఎక్కడ ట్రిగ్గర్ అయింది, ట్వెల్వ్ థర్టీ ఫైవ్కి ట్రిగ్గర్ అయింది, three twenty two three twenty two points అంటే మీకు ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ పాయింట్స్ అంతే కదా. వన్ సిక్స్టీ పాయింట్స్ మీకు పాయింట్ ఫైవ్ వేసుకున్నా కానీ వన్ సిక్స్టీ పాయింట్స్ ఈ యొక్క సింగిల్ ట్రేడ్లో. నేను చెప్పేది అదే, ప్రతి ట్రేడు చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనం ఆబ్వియస్లీ ప్రాఫిట్లోనే ఉంటాము. ఎప్పుడు కూడా నాకు లాస్ వచ్చింది ప్రాఫిట్ వచ్చింది అనేది కాదు. ట్రేడింగ్ అనేది కూడా ఒక బిజినెస్ లాంటిదే. మీరు ఎప్పుడు కూడా ప్రతి నెలాఖరికి ఎన్ని పాయింట్లు మనం క్యాప్చర్ చేయగలిగాం. ఇంకోటి కూడా ఫ్రెండ్స్, చాలామంది రోజుకి లక్ష సంపాదించేశాను, రోజుకి పది లక్షలు సంపాదించేశాను అని అంటారు.
పెద్ద పెద్ద నార్త్ ట్రేడర్స్ అందరూ కూడా ఒకే సింగిల్ లాట్లో లక్ష సంపాదించా, సింగిల్ లాట్లో సింగిల్ ట్రేడ్లో రెండు లక్షలు సంపాదించానంటారు. మీరు ఎప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఎన్ని పాయింట్స్ క్యాప్చర్ చేశాడు వాడు ఒక సింగిల్ ట్రేడ్లో. మీకు సింపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ వన్ సిక్స్టీ పాయింట్స్ వచ్చింది. మీరు ఒక లాట్ చేసుకున్నారనుకోండి, వన్ సిక్స్టీ ఇంటూ ఒక లాట్ అంటే నాలుగు వేల ఎనిమిది వందలే. ఇప్పుడు పెద్ద పెద్ద the trader వాళ్ళు ఉంటారు, వాళ్ళ క్వాంటిటీ ఎంత, ఐదు వేలు క్వాంటిటీ. ఐదు వేలు క్వాంటిటీ అంటే ఇప్పుడు సేమ్ ఇదే నూట అరవై పాయింట్లు కొట్టండి, ఇక్కడ మీకు ఎంత ఎంత వస్తుంది ప్రాఫిట్, ఎనిమిది లక్షలు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి, వాడు రోజుకి లక్ష సంపాదించేస్తున్నాడు, రోజుకి రెండు లక్షలు సంపాదించేస్తున్నాడు అని చూస్తున్నారు. కానీ వాడు ఎన్ని పాయింట్స్ క్యాప్చర్ చేస్తున్నాడు ఒక ట్రేడ్లో, ఎంత క్వాంటిటీతో ట్రేడ్ చేస్తున్నాడు అనేది ఎవ్వరు అబ్జర్వ్ చేయట్లా. అది ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, మనకే ఉంది. ఇప్పుడు ఏప్రిల్ సెవెంత్ ఎన్ని వచ్చినాయి, సిక్స్ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ వచ్చినాయి. అంటే వచ్చిపోయి వచ్చిపోయి టెన్ ట్రేడ్స్ ఎన్ని వచ్చినాయి అనుకోండి, ఓవరాల్గా డే ఎండ్ అయ్యేటప్పుడు మనకి ఎన్ని points, six sixty five points. Same ఇప్పుడు వాళ్ళు కొట్టిన క్వాంటిటీ ఐదు వేలు క్వాంటిటీ కొట్టేసి, హాయ్ ఫ్రెండ్స్ మీరు ఈరోజు జస్ట్ ఇప్పుడు ఎంత మనం five thousand quantity, five thousand quantity into రఫ్గా ఒక ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ ఉందనుకుందాం, నలభై లక్షలకు ముప్పై మూడు లక్షలు మీకు వచ్చేసింది ఫ్రెండ్స్. మన ఇండికేటర్ సూపరు డూపర్ అని నేనేం చెప్పను. ఇప్పుడు చూడండి క్వాంటిటీ, ఇప్పుడు సేమ్ ఇదే పాయింట్లు six sixty five points into మీరు ఒక లాట్తో చేసుకున్నారనుకోండి, ఒక ముప్పై వేలు పెట్టి ఆ ఒక్కరోజు మీకు వచ్చే ప్రాఫిట్ ఎంత? లేదు నేను తొంభై క్వాంటిటీతో చేస్తాను అనుకోండి, తొంభై ఇంటూ సిక్స్ సిక్స్టీ ఫైవ్ మీకు వచ్చే ప్రాఫిట్ ఎంత? లేదు నేను వెయ్యితో చేసుకుంటాను అని అంటే సిక్స్ సిక్స్టీ ఫైవ్ ఆరు లక్షల అరవై ఐదు వేలు. మీకు ఇక్కడ ప్రాఫిట్ ఎందుకు మారుతుంది? మీరు పెట్టే పెట్టుబడి మారుతుంది, క్వాంటిటీ మారుతుంది. ఈ సిక్స్ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ ఇప్పుడు నా ఇండికేటర్ ఆల్రెడీ మా కింద ఉన్న ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళు అందరూ కానీ పర్చేస్ చేసుకుని చేసుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వంద మంది ఉన్నారనుకోండి, నేను నీ కాంపిటీషన్ కాదు, నువ్వు నా కాంపిటీషన్ కాదు, అర్థమైందా? ఎలా అంటే ఇప్పుడు నేను ఇండికేటర్ అప్లై చేసుకున్నాను అని అంటే నాకు ప్రాఫిట్ వచ్చిందంటే నీకు కూడా కంపల్సరీ రావాలి. నీకు ప్రాఫిట్ రాలేదు అని అంటే నువ్వేదో మిస్టేక్ చేసావు అని అర్థం. ఓకే, ఇక్కడ ఏమి లేదు, నేను క్వాంటిటీ ఎక్కువ కొట్టేసి సింపుల్గా ఇప్పుడు పదివేలు క్వాంటిటీ కొడతాను, సిక్స్ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ కొట్టేసి ఒక్కరోజే అరవై ఆరు లక్షలు సంపాదించేసానని చెప్తాను. ఇది వాస్తవమే, కానీ అంత నువ్వు పదివేలు క్వాంటిటీతో ట్రేడ్ చేసి నీ అకౌంట్లో కోటి రూపాయలు ఉన్నప్పుడు నీకు అది సాధ్యం. నేనేం నేను అంత పెట్టి చేయమంటలేదు. ఎవరైనా కానీ స్లో స్లోగా గ్రో అవ్వండి. ఫస్ట్ నన్ను ఫాలో అవ్వండి ఒక వన్ మంత్ టూ మంత్. నేను ఫ్రీగా ఎప్పుడైతే యాక్సెస్ ఇస్తానో అప్పుడు బ్యాక్ టెస్ట్ చేసుకోండి, లైవ్లో చేసుకోండి. మీకు నచ్చితే రండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, పేపర్ ట్రేడ్ చేయండి. ప్రాఫిటబుల్గా ఉంది అని అంటే కనుక లైవ్లో ఒక లాట్తో వెళ్ళండి మీకు, ఓకేనా? ఇది bank nifty వరకు. మనం స్టాక్స్లో ఎలా ట్రేడ్ చేయాలి అనేది ఇంకొక వీడియో చేస్తాను. Thank you friends.